బీరకాయ ఎగ్ కర్రీ ఎట్లా చేసుకోవాలో చెప్తానండి ఈరోజు. సన్నగా తరుక్కున్న బీరకాయలు ఆయిల్లో వేసేసుకొని దీంట్లో అయితే పసుపు ఉప్పు అయితే వేసేసుకున్నాను ఆల్రెడీ. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కస్తూరి మేతి మంచిగా కలుపుకున్న తర్వాత బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం కొద్ది కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువనే పడుతుంది అనమాట. మనం మళ్ళీ ఎగ్స్ వేస్తాం కాబట్టి కొద్ది కారం ఎక్కువనే వేసేసుకోవాలి. అంతా ఉడికిన తర్వాత, కారం ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలన్నమాట. ఒక 2 ఎగ్స్ కానీ 3 ఎగ్స్ కానీ వేసేసుకుందాం. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి అట్లే పెట్టేసేయాలి. చూడండి ఎట్లా ఉందో ఎగ్ కర్రీ మొత్తం కూడా కదపకుండా అట్లనే పెట్టాలన్నమాట. మంచిగా అనిపిస్తుంది కర్రీ కూడా. ఇలా చేసి పెట్టామంటే రొట్టెలకు కానీ చపాతీలకు కానీ పిల్లలు అసలు బీరకాయ కర్రీ అని కూడా అనుకోరండి, ఎగ్ కర్రీ అనుకొని తింటారనమాట. చాలా బాగా మంచి విటమిన్స్ అన్నీ కూడా అందుతాయి వాళ్ళకు. ఇదిగోండి ఇట్లా చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేస్తే మీ పిల్లలకు పెట్టేసేయండి. ఎగ్స్ ఉడికిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి రెండు కూడా వేసుకోవాలి. ఇదిగోండి పైన కొత్తిమీర వేసేసుకుంటే బీరకాయ కర్రీ కాదండి, ఎవరు కూడా గుర్తుపట్టరు, పిల్లలు అయితే హ్యాపీగా తింటారు. ఎగ్ కర్రీ అని అనుకుంటారు అనమాట. బీరకాయ కర్రీతోనే ఇట్లా చేసేస్తే చాలా బాగుంటుంది. అసలు గుర్తుపట్టకుండా బీరకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. చపాతీలకు కానీ రొట్టెలకు కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you.